Friends, welcome to BaBa Blasting YouTube channel. ఈరోజు అనంతపురం నగరంలో రామ్నగర్ 80 ఫీట్ రోడ్లో ఉన్నాము. ఇక్కడ పటాకుల స్టాల్స్ అయితే ఎప్పుడే ఏర్పాటు చేస్తున్నారు. లోపల ఎలా ఉంది అనేది కూడా చూపిస్తాను. ఎంట్రన్స్ నుంచి లోపల వరకు అంతా మొత్తం అంతా చూపిస్తా. మీకు ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్స్ అలాగే ఫొటోస్ వేస్తాను. ఆ స్టాల్స్వి, పటాకుల స్టాల్స్వి నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ కోసము డిస్కౌంట్ ఉంటుంది. ఒకసారి వచ్చి విజిట్ చేసి వెళ్ళండి, ఓకేనా? Thank you అందరికీ, బాయ్.
అనంతపురం నగరం పటాకుల స్టాల్స్ ఎగ్జిబిషన్ గ్రౌండ్ అప్పుడే ప్రారంభమైంది. లోపలికి వెళ్దామా friends?
My dear friends, welcome to BaBa Blasting YouTube channel. ఈరోజు అనంతపురం నగరంలో దీపావళి పండగ సందడి మొదలైంది. అప్పుడే స్టాల్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. నేను ఇక్కడ స్క్రీన్ మీద పోస్టర్స్ అలాగే నెంబర్స్ చూపిస్తాను. మీరు అక్కడికి వెళ్ళండి, పటాకులు తీసుకోండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్కు ఖచ్చితంగా డిస్కౌంట్ ఇస్తారు. ప్లీజ్ ఒకసారి వచ్చి విజిట్ చేయండి. నేను చూపించే స్టాల్స్ అన్నీ ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఎంత త్వరగా వచ్చి అంత త్వరగా తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే సోమవారం పండగ, ఈరోజు శనివారము, రేపు ఆదివారము. ఎంత త్వరగా అంటే అంత త్వరగా రండి. మీకు డిస్ప్లే మీద నెంబర్స్ చేస్తాను, షాప్ నెంబర్స్ అలాగే ఫ్లెక్సీ చేస్తాను. అక్కడికి వెళ్ళి మన ఛానల్ పేరు చెప్పి డిస్కౌంట్ తీసుకోండి, ఓకేనా? Thank you అందరికీ once again, bye. Friends, stall number 75 Jyotsna క్రాకర్స్లో ఇక్కడ ఫ్యామిలీ గిఫ్ట్ బాక్సెస్ దొరుకుతాయి. 25 ఐటమ్స్ నుంచి 70 ఐటమ్స్ వరకు. అలాగే 5000 వాళ్ళ ఉంటుంది. మీకు ఫ్యామిలీ గిఫ్ట్ బాక్స్ కావాలంటే జ్యోత్స్నా క్రాకర్స్ని సంప్రదించండి. హోల్సేల్ ధరకే రీటైల్ ఇస్తారు. ఇక ఎందుకు ఆలస్యం, త్వరగా వచ్చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, అప్పుడే పటాకుల స్టాల్స్కు వర్క్ అంతా జరుగుతుంది. స్టాక్ అంతా తెచ్చుకున్నారు. కొన్ని చోట్ల సర్దుకున్నారు, కొన్ని చోట్ల అప్పుడే సేల్స్ అప్పుడే స్టార్ట్ అయ్యాయి. రేపు పొద్దున్నే ఆదివారం వెళ్ళి అందరూ స్టాల్స్ దగ్గర వెళ్ళి పటాకులు కొనుక్కోండి. రేపు ఉదయం కూడా వెళ్తాను, ఎలా ఉందనేది కూడా చూపిస్తాను. మీకోసమే ఫ్రెండ్స్ ఈ వీడియో తీసి చూపిస్తున్నా. ఇప్పుడు నైట్ ఎంత వర్క్ జరుగుతుందంతా చూపిస్తున్నాను కాబట్టి అప్పుడే వర్క్ జరుగుతుంది. స్టాల్స్ అయితే పెట్టేశారు. ఇక ఎందుకు ఆలస్యం, ఎంత త్వరగా వచ్చేంత త్వరగా రేపు మార్నింగ్ తీసుకొని వెళ్ళండి. సోమవారమే పండగ కాబట్టి నా సబ్స్క్రైబర్స్కు డిస్కౌంట్ కూడా ఉంటుంది, ఓకేనా? Thank you అందరికీ.